श्रेगुभ्यो नमा हरि ओम श्रेय महाणाधिपत नम महा सरस्वत नम श्रेगुभ्यो नम हि ओं पत्रे शुणियाम देवात्र पश्यमख्यपरिजिरा स्थिर तुष्टवाकसेम देवित यदा स्वस्तिद्रवृतस्रवा स्वस्त नपोषा विश्वदा स्वस्ति नृताख्यो अठेमिस्वस्ति नो बृहस्पतिदा శ్రే మహాగణాధిపతి నమో నమ ద్వాదశ రాసులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు రవి బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్ధాలు ఏమిటి వచ్చేటువంటి లాభాలు ఏమిటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జూలై పదహారో తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు రవి బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి ఏ విధంగా మన గ్రహ సంచాలను అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తి చెప్పడం జరుగుతోంది ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదునాంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలంతో మాత్రమే తెలియజేయడం జరుగుతుంది ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాల్ని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కడాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు రవి బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతోంది కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి పరమేశ్వరార్పితమస్తు మిథున రాశివారు మిథున రాశి వారికి ఈ నెల పదహారో తారీఖున రవి బుధుడు గురుడు ఏకస్థలం నుంచి శుక్రుణ్ణి ఉచ్చస్థానంలో చూడడం వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు జరిగి ఇది రా మనది కాదు అనేటువంటి వస్తువులు మీకు ఇవ్వడం తప్పైపోయింది తీసుకోవయ్యా ఇది నీదే అని చెప్పి మనకి అప్ప చెప్పడం ఆకస్మికంగా ధనం రావడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటాయి ఇప్పటి వరకు కష్టానికి ఫలితం రావడం మీరు అనుకున్నటువంటి స్థానానికి మీరు ప్రమోషన్ జరగడం అనేది జరుగుతుంది గురుడు మంచి స్థితిలో ఉండడం వల్ల మీ స్థితిగతులన్నీ కూడా మారేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి కాస్త కష్టకాలంగా ఉంటుంది చదివింది మర్చిపోవడం కానీ లేదా అనుకున్నటువంటి మార్కులు కంటే తక్కువగా రావడం కానీ లేకపోతే మీరు అనుకున్న సీటు రాకుండా శృతిలో తప్పుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి ఈ మిథున రాశి వారిలో స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరికి కాస్త గర్వం అనేటువంటి పెరగడం పైగా మీ యొక్క ధనాన్ని రెట్టింపు చేసుకోవడానికి వేరే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి దానికి సంబంధించిన ధనాన్ని మీరు ఆర్జించడం జరుగుతుంది అంటే స్టాక్ మార్కెట్లో కానీ లేదా గోల్డ్ పర్చేస్ చేసి దాన్ని మళ్ళీ రీసేల్ చేయడం కానీ ఇలాంటి వాటిలో మీకు కమిషన్లో ఎక్కువ మొత్తం ధనం అందిపుచ్చుకుంటుంటారు ఆడవారు ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారో వారు చక్కగా మీ పనులన్నీ పూర్తి చేస్తారు జనంలో ఆదరణ అనేటువంటిది లభిస్తుంది వచ్చేటువంటి నెల జూన్ రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి జనాల్లో వ్యతిరేక పెరిగేటువంటి బీజం అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి జనాదరణలో ఉన్నటువంటి నాయకులు కానీ రాజకీయంలో ఉన్నటువంటి నాయకులు కానీ కాస్త ఆ టైంలో అంటే జూన్ రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా జనాల్లో సంచరించుకుని పట్టు వదులుకోకుండా జాగ్రత్త వహించండి ఇక ఈ యొక్క మిథున రాశిలో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారికి అంత ఆశాజనకంగా ఉండదు ఎందుకు అనగా బుధుడు నీచయుక్తంతో రాహును చూస్తూ ఉండడం వల్ల మీరు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి అవకాశం ఈ నెల వచ్చే నెల జరగదు మీరు మిథున రాశిలో ఉన్నటువంటి వారు విదేశ ప్రయాణానికి శ్రీకారం చుట్టి ఉంటే కనుక దాన్ని ఆగస్టు నెలకి పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచి విషయాన్ని లాభిస్తుంది అంతేకాకుండా మిథున రాశిలో ఉన్నటువంటి వారు వ్యవసాయ రంగంలో కానీ భూమిని నమ్ముకున్న వారు కానీ ఇంతకుముందు మీరు భూమి కొని వదిలిన వారికి ఆకస్మికంగా ధనం అంటే ఆ రేట్ ఆ భూమికి రేటు అనేటువంటిది అధికంగా లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా మిథున రాశి వారికి చెప్పదగ్గ సూచన ఏమిటంటే మీ విషయం అంతటినీ కూడా ఎరింగిన మనిషి మీతో నమ్మకంగా ఉన్న మనిషి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి జులై మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మీ ఎందు గోతులు తీయడానికి చూస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వ్యక్తి దగ్గర మీరు మాట చేరకుండా నిత్యము కూడా అతన్ని మీ దగ్గర పెట్టుకుని అతని మాట మంచి చూసుకోవడం చాలా మంచి విషయానికి దోహదపడుతుంది అంతేకాకుండా మిథున రాశి వారికి ఆరోగ్యపరమైన సమస్య అనేటువంటిది ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది ఇరవై నాలుగు నుంచి కూడా శరీరంలో లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు కానీ ముక్కు అంటే శ్వాస తీసుకునేటువంటి వ్యవస్థలో ఇబ్బంది కానీ ఏర్పడుతూ ఉంటుంది రవి ఆరోగ్య ప్రధాతంలో గురుడితో కలిసి శుభమైనటువంటి గురుడితో కలిసి ఆలోచన యుక్తంతో ఉన్నటువంటి బుధుడు ఈ ఉగ్రు కూడాను రాహుని మూలత్రికోణయుక్తంతో యుక్తంతో చూడటం వల్ల ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ప్రతినిత్యము కూడా కొబ్బరునితో ఈశ్వరుని అంతుట దీపారాధన చేసుకోవడం చాలా మంచిది ఇలా చేయడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి ఈ ముక్కుకి సంబంధించిన కోస వ్యాధులు అనేటువంటివి శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయి అంతేకాకుండా ఈ మిథునరాశి వారు కొత్తగా చేయబడుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి పది మంది కూడా సహాయం చేసి మీ యొక్క కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయడానికి పది మంది పది చేతుల మీద మీద వేసి ఆ కార్యక్రమాన్ని గట్టికిచ్చేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది జూన్ పదహారో తారీఖు నుంచి జులై పదహారు వరకు మాత్రమే వర్తిస్తూ ఉంటాయి జులై నెలలో జరిగేటువంటి మాస ఫలితాలు అనేటువంటివి తదుపరి నేను మీకు వివరించడం జరుగుతుంది ఈ నెలలో అంటే పదహారు నుంచి పదహారు వరకు చెప్పేది రవి గురుడు బుధుడు కల యుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు జరిగేటువంటి పరిస్థితులు మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు కొంతమందికి తమ జనన సమయము తిథి వార నక్షత్రయుక్తాలు తెలుస్తాయి అంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్